అక్కడ దొరికిందా? సూపర్.
ఏంది అది లోతులోగా ఉంది.
అవును, మెత్తగా ఉంటుంది. ఇంక దీన్ని మనం కాల్చుకోవాలి, బాగుంటుంది. ఎక్సలెంట్ రా. జాగ్రత్త జాగ్రత్త చేతి. ఏది ఇంకోట? అబ్బా సూపర్. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మేము వచ్చి తాటి చెట్ల దగ్గరికి వచ్చాను. ఇంట్లో పిల్లలు తాటి పండ్లు కావాలంటే తీసుకొచ్చాను అనమాట. చూడండి, నా వెనకాల ఉండేటువంటి మొత్తము తాటి చెట్లు అనమాట. అది కనబడుతుంది కదా, సీజన్ అయిపోయింది. దీన్ని మనము కాల్చుకుని తిన్నా లేదంటే ఉడకబెట్టుకుని తిన్నా చాలా బాగుంటుంది ఇందులో. కాబట్టి ఇంట్లో పిల్లలు అడగడం ద్వారా ఇక్కడికి వచ్చి ఎతికాము. అది కానీ ఎక్కడ కూడా లేవు, ఎక్కువ శాతం కోతులే తినేసాయి. మాకు దొరికినాయి అనమాట. దగ్గర దగ్గర ఒక 4 కాయలు దొరికినాయి, అయ్యే తీసుకెళ్తున్నాం.